Welcome to Journalisttime. Gajendra Reddy, Gonegandla. ఈరోజు గోనెగండ్ల నూతన సీఐగా ఏ గంగాధర్ బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆయనను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐ గంగాధర్ మాట్లాడుతూ, నూతనంగా ఈరోజు బాధ్యతలు స్వీకరిస్తున్నానని, మండలంలో ఎటువంటి సమస్యలున్నా తన దృష్టికి తెస్తే తప్పకుండా పరిష్కరిస్తానని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత తనకు ఉందని, తన బాధ్యతను తప్పకుండా నెరవేరుస్తానని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
గంగాధర్ అని నేను గోనెగండ్ల police స్టేషన్లో రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. గోనెగండ్ల police స్టేషన్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ నేను ఈ రోజు నుంచి మీకు అందుబాటులో ఉండి మీ సమస్యలను పరిష్కరించే దిశగా నేను ఉంటాను. ప్లస్ మీ సమస్యలు ఏమన్నా police పరంగా వచ్చే సమస్యలను నా దృష్టికి తీసుకొస్తే వెంటనే సత్వరంగా పరిష్కరించి మీకు న్యాయం చేయగలను. అలాగే ఇక్కడున్న సమస్యలు మీ ద్వారా తెలుసుకొని వాటికి అనుగుణంగా పై అధికారులకు తెలియజేసి మీ సమస్యలందరినీ, మీ సమస్యలను పూర్తిగా తొలగించే బాధ్యతలుగా తీసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.
గతంలో ఎక్కడ పని?
నేను గతంలో చిత్తూరు జిల్లాలో పనిచేశాను, మదనపల్లిలోను. ప్లస్ అలాగే లాస్ట్ 5-7 ఇయర్స్ నుంచి విజయవాడ ఇంటెలిజెన్స్లో పనిచేశాను. ఈరోజు లాస్ట్ ఇయర్ 2023లో నాకు ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ వచ్చింది. అప్పటి నుంచి Kurnool విఆర్ నుంచి ఉండి ఈరోజు వచ్చి ఇక్కడికి ఇన్స్పెక్టర్గా రిపోర్ట్ చేసుకున్నాను. Thank you.
ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తారని మీరు హామీ ఇవ్వదలుచుకున్నారు?
ఈ రాష్ట్రంలో ఈ మెయిన్లీ నాకు Kurnool జిల్లా గోనెగండ్ల ప్రజలు యొక్క సమస్యలను తెలుసుకొని వెంటనే పరిష్కరించే దిశగా నా ఆలోచనలు ఉంటాయి. ఆ విధంగానే అలాగే మా సిబ్బందితోటి అన్ని విషయాలు తెలుసుకొని వాళ్ళ యొక్క సమస్యలను తొందరగా పరిష్కరించి తర్వాత అలాగనే వాళ్ళకి పూర్తి న్యాయం చేసేలా అడుగులేస్తాను.
Thank you sir.